Hi friends, welcome back to our channel Madhu vlogs. నేను మీ మధుని. ఈరోజు ఈ వీడియోలో చాలా చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని షేర్ చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. Protein fibre rich breakfast recipe ఇది. మనం దోశలు వేయడానికి మినపప్పు రైస్ని వాడుతుంటాం కదా, ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలాగా కొన్ని ప్రోటీన్స్ కూడా యాడ్ చేసుకొని దోశనైతే వేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు రాజ్మా, ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక కప్పు ఎర్రకందిపప్పు, ఒక కప్పు రైస్, ఒక స్పూన్ మెంతులు వేసి శుభ్రంగా కడిగేసి 6 అవర్స్ నానబెట్టేసుకుందాం. రాజ్మాలో ప్రోటీన్స్, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఇది. రైస్ వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చు. రైస్ వేయకపోయినా కానీ దోశలు అయితే బాగా వస్తాయి. నేను రైస్ని కూడా యాడ్ చేశాను. ఈ విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని శుభ్రంగా కడిగేసి ఒక 6 అవర్స్ నానబెట్టేసుకుందాం. మినపప్పును కూడా డైరెక్ట్గా వేసేయచ్చు, పొట్టు తీయకుండా వేసేసి వాడుకోవచ్చు. కాకపోతే కలర్ఫుల్ కనిపించదు, తినరు కాబట్టి నేను కడిగేసి పొట్టు తీసేస్తున్నాను. చూడండి, 6 అవర్స్ నానిపోయినాయి. శుభ్రంగా కడిగేసి వీటిని దోశ బ్యాటర్ లాగా మిక్సీ వేసి తీసుకుందాం. మినపప్పుని అయితే సపరేట్గా నానబెట్టేశాను. అవి విడిగా కడిగేసి అవి కూడా యాడ్ చేసుకుందాం. మన రుచి తగ్గట్టుగా ఉప్పుని యాడ్ చేసుకొని దోశ బ్యాటర్ని మిక్సీ పట్టి తీసుకుందాం. దోశలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. దోశ పిండి మిక్సీ పట్టుకునేటప్పుడే ఒక కప్పు అటుకులను కూడా శుభ్రంగా కడిగేసి ఒక 10 నిమిషాలు నానబెట్టి ఆ అటుకులను కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. దోశలు చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. చాలామంది ఆడవాళ్ళు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేస్తుంటారు. బ్రేక్ఫాస్ట్ని మనం స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయకుండా మనం బ్రేక్ఫాస్ట్ చేయడం వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, రోజంతా ఎనర్జెటిక్గా ఉండగలుగుతాం, మన వెయిట్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ని తీసుకోవడం వల్ల బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా పనిచేస్తుంది, మన కాన్సన్ట్రేషన్ పవర్ కూడా పెరుగుతుంది. ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ కాకుండా హెల్తీ వర్షన్లో తీసుకున్నట్టయితే రోజంతా చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. చూడండి, మిగిలిన పిండిని కూడా ఈ విధంగా మిక్సీ పట్టేసి తీసుకుందాం. ఈ దోశలను అప్పటికప్పుడు వేసుకోవచ్చు, ఇది ఫర్మెంటేషన్ అవ్వకపోయినా వేసేసుకోవచ్చు. దోశలు చాలా రుచిగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్సీ పట్టేసుకున్నాం కదా, పిండి మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ దోశల్ని కొంచెం కొంచెం హెల్తీగా యాడ్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకుందాం. దీంట్లోకి కొంచెం ఉప్పుని యాడ్ చేసుకుందాం. మన రుచి తగ్గట్టు కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాం. కరివేపాకు పిల్లలకి పెడితే తినరు విడిగా, దాన్ని బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి తెలియకుండా పెట్టేయచ్చు. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుందాం. దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం.
కరివేపాకు వేసామని కూడా నాకు తెలియదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది, కళ్ళకు చాలా మంచిది కరివేపాకుని. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం కదా. దీంట్లోకి 2 వెల్లుల్లి రేకలు, ఒక spoon red chilli powder add చేసుకుందాం. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కొంచెం తగ్గించి యాడ్ చేసుకోండి. మనకి కరివేపాకు ఎక్కువ క్వాంటిటీలో ఉండాలి. 2 వెల్లుల్లి రేకలు, ఒక ఆనియన్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. మరీ ఫైన్ పేస్ట్లా ఏం అవసరం లేదు, కొంచెం రఫ్గా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. మనం జీలకర్ర అది ముందుగానే మిక్సీ పట్టేసుకున్నాం కాబట్టి, ఆనియనే కాబట్టి కొంచెం రఫ్గా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడైతే దోశలు ప్రిపేర్ చేసుకుందాం. ఎక్కడ కరివేపాకు కనిపించట్లు చూసారా? వాళ్ళకు కూడా కరివేపాకు వేసామని తెలియదు, దోశలు కూడా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దోశలు అయితే వేసేసుకుందాం. స్టవ్ మీద పాన్ పెట్టుకొని మన దోశ బ్యాటర్ని దోశలు వేయడానికి వీలుగా కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. చూడండి, దోశ పాన్ కూడా వేడెక్కింది. కొంచెం ఒక ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేసుకొని దోశ అయితే వేసేసుకుందాం. మనం మిక్సీ పట్టుకున్న కరివేపాకు ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఈ దోశ మీద అప్లై చేద్దాం. ఒక హాఫ్ స్పూన్ బటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఆయిల్కి బదులుగా బటర్ యాడ్ చేసుకుంటున్నాం మనం. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం కరివేపాకు వేసామని లేకపోతే పప్పులు వాడామని కూడా వాళ్ళకి తెలియదు, చాలా ఇష్టంగా తింటారు. దోశల్ని ఎర్రగా కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. చాలా చాలా టేస్టీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ప్రోటీన్ ఫైబర్ రిచ్ బ్రేక్ఫాస్ట్ ఇది. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, ఎంతో టేస్టీగా ఉండి దోశలు ఈజీగా రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.